రైట్, breaking news చూస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు భయాందోళనకు గురిచేశాయి. కృష్ణా జిల్లాలో విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామలో స్వల్పంగా భూమి కంపించింది. రెండు సెకండ్ల పాటు భూమి కంపించింది. భయంతో ప్రజలు పరుగులు తీశారు. హైదరాబాద్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, నల్గొండ సహా పలు చోట్ల స్వల్పంగా భూమి కంపించింది. ములుగు కేంద్రంగా భూకంపం వచ్చింది. రిక్టార్ స్కేల్ పై ఐదు పాయింట్ మూడు భూకంప తీవ్రత నమోదైంది. వరంగల్ జిల్లాలో ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఆరు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఏం జరుగుతుందో తెలియక ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో స్వల్పంగా భూమి కంపించింది. దాదాపు ఆరు సెకండ్ల పాటు భూమి కంపించింది. చెర్ల గ్రామంలో ఉదయం ఏడు గంటల సమయంలో నలభై సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇక వరంగల్ వ్యాప్తంగా ఈ భూకంపానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
అమూల్య, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా భూకంప భూకంపం వచ్చింది. దీంతో భూమి ఒక్కసారిగా కంపించడంతో ప్రజలైతే భయాందోళనకు గురై పరుగులు తీసినటువంటి పరిస్థితి నెలకొంది. ఇక్కడ అనేక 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 పట్టణాల్లో సీసీ కెమెరాల్లో సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి ఆ భూమి కంపించినటువంటి విజువల్స్ కూడా వచ్చాయి. అనేక మంది వాళ్ళు భూమి కంపించినటువంటి తీరును సీసీ కెమెరాల్లో చిత్రీకరించినటువంటి వాటిని సోషల్ మీడియాలో కూడా వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి అటు ములుగు జిల్లా లోపల దీని తీవ్రత ఎక్కువగా ఉంది. దేశంలోనే అత్యధిక ఇప్పుడు ఈ రోజు వచ్చినటువంటి దానిలో మన ప్రాంతంలోనే ములుగు ప్రాంతంలో అత్యధికంగా ఐదు పాయింట్ మూడు రెక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ చెప్పింది. దీంతో పాటుగా ఆ ఇటు ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం, అటు ములుగు జిల్లా శంకరపల్లిలో భూకంప తీవ్రతకు ఒక గోడ కూలిపోయింది. దాంతో పాటు రేగొండలో కూడా తీవ్రంగా వచ్చింది. ఏటూరు నాగారంలోని మండల కేంద్రంలోని వీధిలో కూడా భూకంపం రావడంతో ఒక గోడ కూలిపోయినటువంటి సంఘటన అయితే చోటు చేసుకుంది. దీ మొత్తానికైతే ఒక్కసారిగా వచ్చినటువంటి భూకంపం భూకంపం ఆ భూమి కంపించినటువంటి విధానంతో ప్రజలు భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి, ఏం జరుగుతుందో తెలియనటువంటి భయాందోళనలతో పరుగులు తీసి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా ఇంకా ఆ భయం నుంచి ప్రజలు బయటికి రాలనటువంటి పరిస్థితి నెలకొంది. మరొక వైపు తీసుకున్నట్లయితే ములుగు జిల్లాలో గతంలో కూడా ఈ సెప్టెంబర్ మాసంలో వచ్చినటువంటి వర్షాకాలంలో టోర్నడో టైపు వచ్చినటువంటి గా ఈదురుగాలులతోటి తీవ్రమైనటువంటి ఈదురుగాలులతోటి యాభై వేలకు పైగా వృక్షాలు నేలమట్టమయ్యాయి. ఆ క్రమంలో అది ఎవరికి కూడా తెలియనటువంటి అడవి ప్రాంతంలో సంభవించింది కాబట్టి అప్పుడు నష్టం తీవ్రత తక్కువగా ఉంది. అడవికి నష్టం కలిగింది కానీ ప్రాణాపాయం జరగలేదు. మరి ఇప్పుడు కూడా ఆ భూకంప తీవ్రత కూడా అదే ప్రాంతంలో ఎక్కువగా ఉండడం, మేడారం ప్రాంతంలోనే ఎక్కువగా ఉండడంతో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏం జరుగుతుంది, భూమిలో పరిణామాలు ఏం చోటు చేసుకుంటున్నాయి, ఆ భూకంపం ఇక్కడే రావడం, ఇక్కడే ఇంత ఎక్కువగా రావడానికి కారణం ఏంటి అనేటువంటి ఆందోళన కూడా ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అటు శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలంతా కూడా పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి వివరాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలను భయాందోళనకు గురవుతున్నటువంటి ప్రజలను అప్రమత్తం చేసి వారి భయాన్ని తొలగించేందుకోసం అవసరమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి చర్చ సాగుతుంది. అమూల్య.
Right, thanks for the update Satish.